హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. అందరూ నాన్ వెజ్ వండిన బిజీలు అయితే ఉంటారు. అండ్ మా ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అయితే దెబ్బ రొట్టి విత్ పల్లీ చట్నీ. ఇంకా ఈ మధ్య ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే ఈ మధ్యన అసలు వీడియోస్ అయితే పెట్టడం లేదు. ఎందుకంటే ఢిల్లీ కొంచెం ట్రైనింగ్ పరపతి మీద అయితే వెళ్ళాము ఒక టెన్ డేస్. ఇంకా అక్కడైతే ఆ తొలక ఫుడ్ అయితే మనం అస్సలు తినలేకపోయామండి. కానీ అక్కడ ఉన్న వాళ్ళకైతే అది అలవాటు పడింది. కానీ మనం అక్కడికి వెళ్ళి తినాలంటే చాలా కష్టము. మేమైతే చాలా ఇబ్బంది పడ్డాము. కాస్ట్ అలాగే ఉంది, ఫుడ్ కూడా మనకి పెద్దగా ఎక్కలేదు. ఇంకా నిన్నే వచ్చాను. నిన్న చక్కగా పెరుగన్నం ఇంట్లో వండుకొని చక్కగా తినేసి ఈ రోజైతే దెబ్బ రొట్టి విత్ పల్లీ చట్నీ చేసుకున్నాను. ఏదైనా మన ఇండియా ఫుడ్ ఇండియా ఫుడ్డే కదా. ఇంకా అంత దూరం వెళ్ళాక ఒత్తి చేతులు అయితే వస్తే బాగుండదు కదా. ఇంకా ఢిల్లీ వెళ్ళి ఏం తెచ్చారంటే చెప్పుకోవడానికంటూ ఒకటి ఉండాలి కదా. ఇవి వచ్చేసి అయితే కాఫీ చాక్లెట్స్ అండి, తొమ్మిది ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి అయితే రెండు వందలండి. ఇంకా అలానే ఒక డ్రై ఫ్రూట్స్ స్వీట్స్ అయితే తెచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా చాలా వీడియోస్ అయితే త్వరలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.